హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నేను యూస్ చేసి నాకు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ హస్బెండ్ కానీ టీషర్ట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, వాటిని సింపుల్గా ఈజీగా ఇలా చిటికెలోనైతే ఫోల్డ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా టూ ఎడ్జెస్ని పట్టుకొని జస్ట్ కిందికి కనుక లాగాము అనుకోండి, టీ షర్ట్ అనేది ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా ఒక నిమిషంలోనే ఎన్ని టీ షర్ట్స్ అయినా మనం ఇంట్లో కామన్గా ప్రతి కర్రీలోనూ కూడా ఇలా కొత్తిమీర అయితే వేసుకుంటూ ఉంటాము.
నెక్స్ట్ టిప్ ఫోల్డ్ చేసుకోవచ్చు.
సమ్మర్లో కొత్తిమీర అనేది తొందరగా పాడైపోతుంది. మనకు అలా పాడవకుండా మినిమం ఒక వన్ వీక్ ఆ టెన్ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొత్తిమీరని తీసుకొని ఓన్లా ఫ్రెష్గా ఉన్న ఆకుల్ని మాత్రమే ఇలా సీజర్తో కట్ చేసుకోవాలి. చాలామంది చుంచి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కొత్తిమీర అనేది తొందరగా పాడైపోతుంది. ఇలా సీజర్తో కట్ చేయడం వల్ల మనకు కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అందులో పండ్లు పండిన ఆకులు, కొంచెం కుళ్ళిపోయిన ఆకైనా మొత్తంగా సపరేట్ చేసుకొని ఇలా ఒక టిష్యూ పేపర్ వేసుకొని బాక్స్లో గట్టిగా మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, minimum ten to fifteen days వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము ఏదైనా రసం కానీ ఏదైనా చేసినప్పుడు ఇలా స్పూన్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, చిన్న స్పూన్స్ కనుక అందులో పెట్టాము అనుకోండి ఈజీగా లోపలికి పడిపోతుంది. మనకి ఎలాంటి స్పూన్ అయినా సరే అందులో పడిపోకుండా మంచి గ్రిప్ ఉండాలి అంటే ఇలా స్పూన్కి use and throw rubber band ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది వేసి ఫిక్స్ కనుక చేసాము అనుకోండి స్పూన్ అనేది పడిపోకుండా ఉంటుంది, మంచిగా ఫిక్స్ అయిపోయి అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం అందరం కూడా చాలామంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ క్యారెట్ అనేది ఎక్కువగా తింటూ ఉంటారు. క్యారెట్ జ్యూస్ కూడా ఎక్కువగా తాగుతూ ఉంటారు కదా. మనం క్యారెట్ అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం తెచ్చుకున్న వెంటనే అందులో వాటర్ కంటెంట్ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. కొంచెం వాటర్ కంటెంట్ ఉన్నా సరే క్యారెట్ అనేది కుళ్ళిపోతుంది. మనకు అలా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇలా టూ ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసుకొని అందులో ఈ క్యారెట్ అనేది పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం ట్వంటీ డేస్ వరకు అయితే క్యారెట్ అనేది కుళ్ళిపోకుండా ఉంటాయి. మెయిన్గా వాటర్ కంటెంట్ అనేది ఉండడం వల్ల కుళ్ళిపోతాయి. వాటర్ కంటెంట్ అనేది లేకుండా చూసుకున్నాము అనుకోండి ఎన్ని డేస్ అయినా సరే క్యారెట్ అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మన ఇంట్లో ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. వన్స్ ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన పని లేకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఎప్పుడైనా చపాతీ పిండి కలిపినా ఆ పిండి అందులో పెట్టుకున్న మెత్తగా ఉంటుంది. ఒకవేళ లేదు మనం నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే నిమ్మకాయలు అందులో వేసి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మినిమం మనకి వన్ ఆర్ టూ మంత్స్ అయినా సరే నిమ్మకాయలు అయితే పాడవకుండా ఉంటాయి. అందులో ఉండే ఆయిల్ అనేది ఉండడం వల్ల నిమ్మకాయలు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము సమ్మర్లో ప్రతి ఒక్కరు కూడా ఇయర్కి సరిపడ కారం ఒకేసారి పట్టించి పెట్టుకుంటూ ఉంటారు కదా. మనకి కారం అనేది తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది.
అలా పురుగు కలర్ అనేది మారకుండా ఉండాలి అంటే దానికి తగ్గట్టు క్వాంటిటీలో సాల్ట్ అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకొని కలిపి పెట్టాము అనుకోండి, మనకి సంవత్సరం అయినా సరే కారం అనేది కలర్ అనేది మారదు, పురుగు అనేది పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఈవెన్ కూరల్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కర్రీస్లో వేసుకున్నప్పుడు ఆల్రెడీ ఇందులో సాల్ట్ అనేది మిక్స్ చేసాం కాబట్టి దాని క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకున్నాము అనుకోండి, సంవత్సరం వరకు ఉన్నా సరే టేస్ట్ అనేది మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి దగ్గర అగరబత్తులను అయితే వాడుతూ ఉంటాం కదా, అగరబత్తులు అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. మనం ఇంట్లో బీరువాలో కానీ కబోర్డ్లో కానీ కొన్నిసార్లు ఏంటంటే మనకి పట్టు చీరలు అనేది మనం యూజ్ చేసి పెట్టేస్తూ ఉంటాం కదా, దానివల్ల బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది మనం కబోర్డ్ ఓపెన్ చేయగానే. అప్పుడు అలాంటి స్మెల్ పోవడానికి ఇలా టిప్ అయితే ట్రై చేయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం ఇలా అగరబత్తి పౌడర్ అలాగే కొంచెం జవాదు పౌడర్ వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని టిష్యూ పేపర్లో చుట్టి దానికి ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ వేసి మనం పట్టు చీరల మధ్యలో బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, మనకి స్మెల్ అనేది పోయి చాలా మంచిగానైతే ఉంటుంది. మనం కబోర్డ్ ఓపెన్ చేయగానే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మన పట్టు చీరలు డ్రై వాష్కి ఇవ్వకపోయినా సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్టుకున్నా సరే మంచి స్మెల్ అయితే వస్తాయి. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అంటే మ్యాంగోస్, వాటర్ మిలన్స్ అయితే ఎక్కువగా తింటూ ఉంటాం కదా. ఈ వాటర్ మిలన్ అనేది ఈ మధ్యలో ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి చాలా కెమికల్స్ అనేది ఇంజెక్ట్ చేస్తున్నారు. అలా కెమికల్స్ అనేది ఉన్నది మనం ఐడెంటిఫై చేయాలి అంటే ఇలా సింపుల్ టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఇలా వాటర్ మిలన్ని తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత మనకి టిష్యూ పేపర్ కానీ కాటన్ పేపర్ కానీ కాటన్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని మనం దానిపైన కనుక గట్టిగా ప్రెస్ చేసి కనుక చూసాము అనుకోండి, అందులో కనుక ఏదైనా కెమికల్స్ కానీ కలర్ కానీ ఇంజెక్ట్ చేశారు అనుకోండి, టిష్యూ పేపర్ కానీ కాటన్ కానీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మనకి ఎలాంటి కలర్ అనేది ఇంజెక్ట్ చేయలేదు అనుకోండి, మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా యాజ్ it ఈస్గా ఓన్లీ వాటర్ మాత్రమే టిష్యూ పేపర్కి అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనం వాటర్ మిలన్ తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ ఈ విధంగానైతే చెక్ చేయండి. నేను చెక్ చేసినప్పుడు టిష్యూ పేపర్ అనేది ఎలాంటిది కలర్ అనేది చేంజ్ అవ్వాలి, జస్ట్ వాటర్ కంటెంట్ మాత్రమే ఉంది కాబట్టి నేను తెచ్చుకున్నది ఎలాంటి కెమికల్ లేదు, ఒరిజినల్ అని అర్థం. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా యూజ్ చేయని అడాప్టర్స్, పనిచేయని అడాప్టర్స్ మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయాల్సిన అవసరం లేకుండా దీనిని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం కిచెన్లో వంట చేసేటప్పుడు కానీ పిల్లలకి ఏదైనా ఆన్లైన్ క్లాసెస్ వినాలి అనుకున్నప్పుడు కానీ మనకి ట్రైప్యాడ్ అలాంటిది అవసరం లేకుండా ఇలా సింపుల్గా దానిపైన పెట్టి కనుక విన్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అంటే అందరి ఇంట్లో కూడా కామన్గా కుండనైతే వాడతాము. మనం కుండను తెచ్చుకున్న వెంటనే అది మట్టి వాసన అనేది వస్తుంది, తొందరగా చల్లబడదు. ఈ విధంగా సీజనింగ్ కనుక చేసి పెట్టాము అనుకోండి, కుండ చల్లబడుతుంది, మట్టి వాసన అయితే అసలే రాదు. మనం తెచ్చుకున్న వెంటనే వాటర్లో ఇలా టబ్లో వాటర్ అనేది వేసి మినిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది నాననివ్వాలి. ఒకవేళ అంత టైం లేదు అనుకున్నప్పుడు మినిమం ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ నానిపోయిన తర్వాత అందులో కొంచెం రా సాల్ట్ అలాగే కొంచెం బేకింగ్ సోడా అనేది వేసి మంచిగా స్క్రబ్బర్తో గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి నార్మల్ వాటర్తో వాష్ చేసి మనము ఎక్కడైనా సరే గాలి తగిలే ప్లేస్లో వాటర్ అనేది వేసి పెట్టుకున్నాము అనుకోండి, ఆ గాలి అనేది తగలడం వల్ల వాటర్ అనేది చాలా మంచిగా ఈజీగా చల్లబడిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రిడ్జ్లో వాటర్తో పని లేకుండా ఇలా కుండలో తాగడం వల్ల మనకి న్యాచురల్గా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది కూడా ఉంటాయి. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు కాబట్టి కుండ నీళ్ళు తాగడం చాలా మంచిది. ఇలా మనం విండో ప్లేస్లో కానీ లేదు అంటే మనం దర్వాజా గుమ్మం దగ్గర కానీ కొంచెం గాలి తగిలే ప్లేస్లో ఉంచాము అనుకోండి, వాటర్ అనేది చాలా మంచిగా చల్లబడిపోతాయి.
నెక్స్ట్ టిప్, మనం పికిల్ బాక్సెస్లోనైతే పికిల్స్, మసాలాలు అలానైతే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. కొన్ని డేస్ వాడిన తర్వాత మనకి అది అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేయాలి అంటే అంత ఈజీ కాదు. అందులో మనం హ్యాండ్ అనేది పెట్టలేము. అలానే నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే ఆ మురికి ఆయిల్ అనేది వదిలిపోదు. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకొని అందులో వేసి అందులో కొంచెం విమ్ లిక్విడ్ కానీ, లేదు అంటే మనకి విమ్ లిక్విడ్ అవైలబుల్గా లేదు అంటే విమ్ సోప్ పీసెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అయిపోయిన తర్వాత ఆ పీసెస్ అందులో వేసి మనం గట్టిగా షేక్ చేసి వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి బాక్స్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా మనకి అందులో ఉండే ఆయిల్ కానీ కారం కానీ జిడ్డు కానీ చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. ఎప్పుడైనా సరే ఎంత పెద్ద జాడీలైనా డబ్బాలైనా సరే మనం చేయి పెట్టి క్లీన్ చేయలేమో అనుకునే ప్రతి ఒక్క దాన్ని కూడా ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోవచ్చు. మన బాక్స్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఐస్ క్యూబ్స్ కానీ వాటర్ కానీ వేసుకున్నాము అనుకోండి, డబ్బాలనే చాలా ఈజీగా సింపుల్గానైతే క్లీన్ అయిపోతాయి. ఇలా ఎంత పెద్ద జాడీలైనా సరే, ఎంత పెద్ద పచ్చడి బాక్స్లైనా సరే ఇలా సింపుల్గా ఈజీగా వాటర్ పోయిన తర్వాత మనం పచ్చళ్ళు కనుక పెట్టుకున్నాము అనుకోండి, బూజు అనేది రాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఓన్లీ మనం కర్రీస్లో కానీ లేదు అంటే ఏదైనా బిర్యానీ చేసేటప్పుడు పలావ్లో వేయడానికి మాత్రమే వాడతాము. అలా వాడాల్సిన పని లేకుండా ఇప్పటి నుండి ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. సాయంత్రం అయిందంటే సీజన్తో సంబంధం లేకుండా అందరి ఇళ్లలో కూడా విపరీతమైన దోమలు అనేది వస్తున్నాయి. చాలామంది ఆల్ అవుట్, గుడ్ నైట్ అలాంటివి అయితే వాడుతూ ఉంటారు. అలాంటిది వాడడం వల్ల చిన్నపిల్లలకి కానీ లేదు అంటే కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి వాటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. అవి కెమికల్స్ కాబట్టి అలా కెమికల్స్తో అవసరం లేకుండా న్యాచురల్గా ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇంట్లో ఉండే దోమలు, ఈగలు, చిన్న చిన్న పురుగులు వెంటనే పోతాయి. ఇలా చేయడం వల్ల ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని అందులో నాలుగైదు బిర్యానీ ఆకులు అనేది వేసుకోవాలి. అందులో మంచిగా వెలగడానికి ఒక రెండు మూడు కర్పూరం అనేది వీడియోలో చూపించినట్టుగా మంచిగా పౌడర్ చేసి వేసుకొని మనం దీన్ని వెలిగించి ఇల్లంతా సాయంత్రం కనుక తిప్పి ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, ఆ పొగ ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ బిర్యానీ ఆకు ఘాటు వాసన ఏదైతే ఉంటుంది కదా, ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కానీ పురుగు కానీ ఈగ కానీ ఎలాంటిది ఉండదు. ఇల్లు అయితే చాలా నీట్గా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో మనకు ఒక్క దోమ కూడానైతే ఉండదు. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే నేను చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్.